పర్యావరణ పరిరక్షణకై తపించి తన చిత్రలేఖనంతో సమాజంలో మార్పు తేవాలనే సంకల్పంతో పాలపర్తి వెంకటేశ్వర్లు వేసిన చిత్రాలను ఆయన కుమారుడు పాలపర్తి రమేష్ చిత్ర ప్రదర్శనకు ఉంచారు. వెంకటేశ్వర్లు దాదాపు 60 వసంతాల పాటు వందలాది చిత్రాలను అవలీలగా వేస్తూ ప్రకృతి పట్ల ఆయనకున్న ప్రీతిని చాటుకున్నారు. సికింద్రాబాద్ పద్మారావు నగర్లో ఆయన నివాసంలో దాదాపు 400 చిత్రాలను ప్రత్యేకంగా ప్రదర్శనకు ఉంచినట్లు ఆయన కుమారుడు రమేష్ పేర్కొన్నారు. ప్రకృతి రమణీయతను, ప్రకృతి సౌందర్యాన్ని, పంచభూతాల పరిభ్రమణను సైతం తన చేతితో సహజ రంగులను ఉపయోగించి చిత్రాలను గీసేవారన్నారు. చిత్రలేఖనంపై ఆయనకు ఉన్న మక్కువ, ప్రకృతితో పెనవేసుకున్న ఆయన బంధం చిత్రాల రూపంలో ప్రతిబింబిస్తుందని అన్నారు.
ప్రకృతి ఎంత ముఖ్యమో జనాలకు తెలియడానికి ఇది బాగా స్ఫూర్తినిస్తుందని ఈ ఆర్ట్ గ్యాలరీని మా నాన్నగారు తను వేసి 2000 సంవత్సరంలో వదిలి వెళ్లిపోయిన ఈ కళాఖండాలన్నింటినీ తీర్చిదిద్ది ఈ ఆర్ట్ గ్యాలరీ తయారు చేశారు. సో దాని గురించి రేపు ఆయన చనిపోయిన దినం కాబట్టి ఆ రోజున మానసిక దివ్యాంగులను పిలిచి, పిల్లల్ని పిలిచి వాళ్ళకి కలర్ is fun అనే థీమ్తో ఆ పిల్లల్ని పిలిచి వాళ్ళతో బొమ్మలు వేయించి ఈ మొత్తము ఆయన హాబీగా ఈ ప్రకృతి అంతా చేసి పెట్టారు కాబట్టి ఆ హ్యాపీనెస్ వాళ్ళకు కూడా కలగాలని వాళ్ళని పిలిచి ఆ కలర్స్ వేయిస్తారు. మానవ సేవ మాధవ సేవ అన్న సేమ్ దృక్పథంతోనే దివ్యాంగులకి wheel chairs, calipers, artificial legs ఇచ్చి ఈవినింగ్ పూర్తి చేస్తారు.